హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. లాస్ట్ మంత్ సెలవులకి మా ఊరు వెళ్ళినప్పుడు మా ఊర్లో అయితే అమ్మవారి పండుగలు అయితే జరిగాయి అనమాట. మా ఊర్లో పాలపోలమ్మ తల్లి వెలిసారు. అందుకని చెప్పేసి మా ఊర్లో కొత్త గుడి అయితే ఒకటైతే కట్టడం జరిగింది ఆ దేవుడి కోసము. దానికి సంబంధించిందేనండి ఈ వీడియో మొత్తము. అమ్మవారి విగ్రహాన్ని చూసారా, చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అమ్మవారి పాదాలు, ఇంకా అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ మనమైతే ఇక్కడ చూడొచ్చు అనమాట. ఫస్ట్ టైము మా ఊర్లోని ఇలా జాతరలాగా 3 డేస్ అయితే ఇలా జరిగాయండి. ఇదైతే ఫస్ట్ రోజు అనమాట ఈ వీడియో. అమ్మవారికి ఊర్లో ఉంటారు కదా, అన్ని గుళ్ళకి తిరిగి ఇలా కొబ్బరికాయలు అయితే కొడతారండి. కొట్టేసి అమ్మవారిని అయితే ఊరు మొత్తం ఊరేగిస్తారనమాట. చూసారా చిన్నపిల్లలు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో. మనం కూడా చిన్నప్పుడు ఇలానే డ్యాన్స్లు వేస్తూ ఉండి ఉంటాం కదా, ఇలా ఊర్లో ఏవైనా. నైట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇదిగోండి అమ్మవారికి ఏమో అభిషేకం చేయడం కోసమని ముర్రాట్లు ఇలా పట్టుకొని వెళ్తారనమాట. పసుపు నీళ్ళు ఇంకా వేప కొమ్మలు ఇలా పట్టుకొని వెళ్ళి అమ్మవారికి అయితే ఈ నీళ్ళతో అభిషేకం అయితే చేస్తారు. ఫస్ట్ అయితే ఊరేగిస్తున్నారు. మా ఊర్లోనైతే ఇంతమంది జనాలను అయితే నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. అందరూ ఎక్కడ బయట సిటీలు అంటే ఉంటారనమాట. ఇలా పండగ అని చెప్పేసి చాలా సంవత్సరాల తర్వాత ఇలా చేసుకుంటున్నారు వీళ్ళు. అందుకని చెప్పేసి ఎక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారనమాట. చాలా హ్యాపీగా అయితే జరుగుతుంది ఇక్కడ. చూసారా ఎంతమంది వచ్చారో. నేనైతే ఈ వీడియోలో కనిపించను ఫ్రెండ్స్. మా ఆయన ఉంటారు కానీ ఎక్కడో ఉంటారు, కనిపించట్లేదు నాకు కూడా. ఊరు మొత్తం మంచిగా డెకరేట్ చేశారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా లైటింగ్స్ అవన్నీ పెట్టుకున్నారు. మేము కూడా మంచిగా ఇంటిని అయితే డెకరేట్ చేసుకున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది ఊరు మొత్తమును. ఊర్లో అయితే 3 రోజులు పండగలు జరిగాయి కదా, తర్వాత 12 రోజుల తర్వాత ఇంకా భోజనాలు అనమాట. ఇదైతే ఫస్ట్ రోజు వీడియో కాబట్టి అమ్మవారిని అయితే ఇలా ఊరేగిస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే మాత్రము. ట్రాక్టర్ మీద ఇలా ఫస్ట్ అయితే ఊరేగిస్తున్నారు. చాలా బాగుంది కదా ఊరు అంతా చూస్తుంటే లైటింగ్స్ మీద భలే సరదాగా అనిపిస్తుంది. ఇదిగోండి పంతులు గారు అయితే ఇక్కడ హారతి ఇస్తున్నారనమాట. అమ్మవారికి సంబంధించినవన్నీ ఇక్కడైతే మనం చూస్తున్నాము. ఇదిగోండి గంట, చిన్న చిన్న విగ్రహాలు, దేవుడికి సంబంధించినవి, ఇంకా అమ్మవారి పాదాలు అన్నీ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అమ్మవారి కళ్ళకైతే గంతలు అప్పుడే తీరనమాట. గుళ్ళో ప్రతిష్ఠించిన తర్వాత తీస్తారు, తీసి గుళ్ళో అయితే పెడతారనమాట. ఇదిగోండి గుడి చాలా బాగుంది కదా, మంచిగా డెకరేట్ చేశారు. ఈ గుడి వచ్చేసి మా ఊరు చివర ఉంటుంది అనమాట, మిడిల్లో ఏమి ఉండదు. ఆ చివర పొలాల దగ్గర అయితే మంచిగా కట్టారు, చాలా బాగుంది. ఇదిగోండి గుడి బయట ఈ పైన వీళ్ళందరూ మొరాట్లు తీసుకొని అయితే వెళ్తున్నారనమాట. ఇప్పుడైతే అమ్మవారికి అభిషేకం ఇవన్నీ జరుగుతాయి కదా, అందుకని చెప్పేసి వీళ్ళందరూ తీసుకొని వెళ్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అయితే ఇందులో అయితే గుడి దగ్గరికి వెళ్ళారనమాట. ఇదిగోండి మొరాట్లు తీసుకొని అందరూ ఆ గుడి దగ్గర ముందు అయితే అలా కూర్చున్నారనమాట. ఇక్కడైతే పంతులు గారు గుడికి సంబంధించిన కొన్ని విషయాలు, దేవుడికి సంబంధించిన విషయాలు అవన్నీ చెప్తున్నారు. అవన్నీ అందరూ మంచిగా వినేసి ఫాలో అవ్వాలని చెప్పేసి ఆయన అయితే చెప్పారనమాట. మనకు తెలియని విషయాలు చాలా అయితే మనమైతే ఇక్కడ నేర్చుకోవచ్చు. ఇదిగోండి గుడి అయితే మాత్రం చాలా బాగా కట్టారు కదా ఫ్రెండ్స్.
ఈ పండగ మొత్తం 3 రోజులు జరుపుకోవడం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. ఊర్లోనైతే ఎక్కడున్న వాళ్ళందరూ, సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారనమాట ఇక్కడికైతే. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.